Super star Mahesh Babu Rajamouli combination లో ఒక సినిమా రాబోతుందంట. గత ఏడాది కాలంగా ఫ్యాన్స్ తో పాటు ప్రతి ఒక్కరూ ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. స్క్రిప్ట్ వర్క్ ఒక కొలిక్కి వచ్చిందని, త్వరలోనే సెట్ వర్క్ తో పాటు నటీనటుల ఎంపిక ఉంటుందని తెలుస్తుంది. ఈ సినిమాలో రాజమౌళి విజువల్ ఫీస్ట్ గా రూపొందించబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇటు మహేష్ బాబు ఫ్యాన్స్ తో పాటు దేశవ్యాప్తంగా ఉన్న తన అభిమానులను షేక్ చేసేందుకు మరో ప్లాన్ కూడా వేశాడట జక్కన్న. ఇంతకీ జక్కన్న ప్లాన్ ఏంటి? Let's watch.
Super star Mahesh Babu Rajamouli combo movie గురించి బాహుబలి సమయం నుంచి ప్రచారం జరుగుతోంది. వీరిద్దరి కాంబోలో సినిమాను నిర్మించేందుకు నిర్మాత కెఎల్ నారాయణ పుష్కర కాలం క్రితం అడ్వాన్స్ ఇచ్చి ఉన్నారు. బాహుబలి తర్వాత మహేష్ బాబుతో సినిమాను తీయాలని రాజమౌళి అనుకున్న కొన్ని కారణాల వల్ల రామ్ చరణ్, ఎన్టీఆర్లతో ట్రిపుల్ ఆర్ సినిమాను తీయాల్సి వచ్చింది. ఆ సినిమా ప్రమోషన్ సమయంలోనే తన తదుపరి సినిమా ఖచ్చితంగా మహేష్ బాబుతో ఉంటుందని ప్రకటించిన రాజమౌళి అన్నట్లుగానే ప్రస్తుతం సినిమాకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం స్క్రిప్ట్ వర్క్ తుది దశలో ఉందనే వార్తలొస్తున్నాయి. రాజమౌళి సినిమా అనగానే దేశవ్యాప్తంగా సినీ ప్రేమికుల్లో ఆసక్తి ఉంటుంది. బాహుబలి రెండు పార్టులతో పాటు ట్రిపుల్ ఆర్ సినిమా ఏ స్థాయి విజయాన్ని సొంతం చేసుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందుకే మహేష్ బాబుతో సినిమాను రాజమౌళి అంతకు మించి ఉండేలా రూపొందిస్తారు అనే నమ్మకం ప్రతి ఒక్కరిలోనూ ఉంది. రాజమౌళి సైతం అదే విధంగా సినిమాను ప్లాన్ చేస్తున్నారు. కేఎల్ నారాయణ ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించబోతున్నారు. మహేష్ బాబు రెండు వేల ఇరవై ఐదులో మొత్తం డేట్లు రాజమౌళికి ఇవ్వనున్నారు. ఇప్పటికే ఏడాది కాలంగా రాజమౌళి సినిమా కోసం వెయిట్ చేస్తున్న మహేష్ బాబు వచ్చే ఏడాది సైతం రాజమౌళి సినిమా తప్ప మరే సినిమాను చేసేందుకు ఓకే చెప్పే అవకాశాలు లేవు. ఈ మధ్యకాలంలో టాలీవుడ్తో పాటు ఇతర భాషల్లో రూపొందుతున్న భారీ బడ్జెట్ సినిమాలు, స్టార్ హీరోల సినిమాలు ఎక్కువగా రెండు పార్టులకు వెళ్తున్నాయి. పుష్ప, దేవరా, సలార్, కల్కి ఇలా ఎన్నో సినిమాలు సెకండ్ పార్టుతో రాబోతున్నాయి. కనుక మహేష్ బాబుతో రాజమౌళి రూపొందించబోతున్న సినిమా సైతం రెండు పార్టులుగా ఉండే అవకాశాలున్నాయని ప్రచారం జరుగుతోంది. భారీ బడ్జెట్తో రూపొందించబోతున్న ఈ సినిమాను రెండు పార్టులుగా విడుదల చేస్తే నిర్మాతతో పాటు అందరికీ డబుల్ లాభం దక్కుతుంది. అందుకే రాజమౌళి మాత్రం కథ పెద్దగా ఉండి సింగిల్ పార్టులో తీయలేం అని భావిస్తేనే సెకండ్ పార్టీకి వెళ్తారనే విషయం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బాహుబలి వంటి ఎక్కువ పాత్రలు, పెద్ద కథ ఉన్న సినిమాలను మాత్రమే సెకండ్ పార్ట్గా తీశారు రాజమౌళి. ట్రిపుల్ ఆర్ సినిమా ఇద్దరు స్టార్ హీరోలున్నారు. కథ కూడా రెండు పార్టులుగా చేసే వీలుంటుంది. అయినా రెండు పార్టులను ప్రేక్షకుల మీద రుద్దొద్దు అనే ఉద్దేశంతోనే జక్కన్న ఆ సినిమాను సింగిల్ పార్ట్గానే ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. అయితే మహేష్ బాబుతో తీసే సినిమా అలా కాకుండా రెండు పార్టులుగా భారీ బడ్జెట్తో తీయాలని రాజమౌళి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే తన తండ్రి విజయేంద్ర ప్రసాద్కి కూడా స్టోరీని అలానే డిజైన్ చేయాలని చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది. కథలో ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా హాలీవుడ్ లెవెల్లో ఉండేలా రాసుకుంటున్నారట విజయేంద్ర ప్రసాద్. మహేష్ రాజమౌళి కాంబో ఏ రేంజ్లో ఉంటుందో చూడాలి.